Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 172వ పాఠం నేర్చుకుందాము. యేసయ్య చేసిన చివరి పరిచర్యలో ఇది 172వ పాఠం అన్నమాట. అయితే ఈ 172వ పాఠం పేరు గాడిద పిల్ల మీద యెరూషలేములోకి రాజు ప్రవేశించాడు. ఈ పాఠంలో విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 21వ అధ్యాయము, అలాగే 14వ అధ్యాయము, మార్కు సువార్త 11వ అధ్యాయము, లూకా సువార్త 19వ అధ్యాయము, యోహాను సువార్త 12వ అధ్యాయాల్లో ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా చూడవచ్చు. పాఠంలోనికి వెళ్లే ముందర మీ అందరికీ నా యొక్క విన్నపం, ఎవరైనా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క బైబిల్ పాఠాలని మొదటి నుంచి వినండి. Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి మొదటి నుంచి ఈ యొక్క బైబిల్ పాఠాలను మీరు విన్నట్లయితే చక్కగా బైబిల్లో ఉన్న విషయాలన్నీ అర్థమవుతాయి. ఈ పాఠానికి ముందర నేను చెప్పే ఈ యొక్క రిఫరెన్స్ల ఆధారంగా మీరు బైబిల్ని తెరిచి చదవండి. బైబిల్ చదవడం ద్వారాగా దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకుంటారు. ప్రతి ఒక్కరూ దేవుని కృపతో నడిపించబడాలని, బైబిల్ ధ్యానిస్తూ దేవుని వాక్యానుసారంగా జీవించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. God bless you. ఇప్పుడు ఈ పాఠంలో మనం రెండు విషయాలు చూస్తాం. యేసు విజయోత్సాహంతో యెరూషలేములోకి ప్రవేశించాడు. రెండో విషయం, యెరూషలేము నాశనం గురించి ముందే యేసయ్య చెప్పాడు. ఇప్పుడు పాఠాన్ని చూద్దాము. తర్వాతి రోజు నీసాను 9వ తారీఖు ఆదివారం యేసు తన శిష్యులతో కలిసి బేతనియా నుండి యెరూషలేముకు బయలుదేరాడు. వాళ్ళు ఒలీవల కొండ మీదున్న బెత్పగే దగ్గరికి వచ్చినప్పుడు యేసు తన శిష్యుల్లో ఇద్దరితో ఇలా చెప్పాడు, కనిపించే ఆ గ్రామానికి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళగానే కట్టేసి ఉన్న ఒక గాడిద, దానితో పాటు దాని పిల్ల మీకు కనిపిస్తాయి.
వాటిని విప్పి నా దగ్గరికి తీసుకురండి. ఎవరైనా మిమ్మల్ని అడిగితే ఇవి ప్రభువుకు కావాలి అని మీరు చెప్పాలి. అప్పుడు అతను వెంటనే వాటిని పంపించేస్తాడు. యేసు మాటలు వెనుకున్న బైబిల్ ప్రవచనాన్ని శిష్యులు గుర్తించలేకపోయారు. అయితే అది జకరియా ప్రవచన నెరవేర్పని తర్వాత గ్రహించారు. దేవుడు వాగ్దానం చేసిన రాజు వినయస్తుడని, ఆయన గాడిద మీద, అవును గాడిద పిల్ల మీద యెరూషలేముకు వస్తాడని జకరియా ప్రవచించాడు. ఆయన శిష్యులు బెత్బగేకు వచ్చి గాడిదను దాని పిల్లను తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అక్కడ నిలబడి ఉన్న వాళ్ళు, మీరు దాన్ని ఎందుకు విప్పుతున్నారు అని అడిగారు. ప్రభువు కోసం అని చెప్పినప్పుడు వాటిని తీసుకెళ్ళనిచ్చారు. యేసు శిష్యులు తమ వస్త్రాలను గాడిద మీద దాని పిల్ల మీద వేశారు. అయితే యేసు గాడిద పిల్ల మీద కూర్చున్నాడు. యేసు గాడిద పిల్ల మీద యెరూషలేముకు వస్తుండగా ప్రజలు పెద్ద ఎత్తున అక్కడికి వచ్చారు. చాలామంది తమ వస్త్రాలను దారిలో పరిచారు. కొంతమంది చెట్ల కొమ్మలు, పొలంలో నరికిన చెట్ల మట్టలు తెచ్చి అక్కడ పరిచారు. తర్వాత వాళ్ళు, దేవా, ఈయన్ని కాపాడు, యెహోవా పేరున వస్తున్న ఈయన దీవించబడాలి, రాబోయే మన తండ్రి అయిన దావీదు రాజ్యం దీవించబడాలి అని కేకలు వేశారు. ఆ మాటలు వినగానే పరిసయ్యులకు కోపం వచ్చింది. వాళ్ళు యేసుతో, బోధకుడా, నీ శిష్యుల్ని గద్దించు అన్నారు. అందుకు యేసు వాళ్లతో, నేను మీతో చెప్తున్నాను, వీళ్ళు నిశ్శబ్దంగా ఉంటే ఈ రాళ్ళు కేకలు వేస్తాయి అన్నాడు. యేసు యెరూషలేమును చూసి ఏడుస్తూ ఇలా అన్నాడు, నువ్వే గనుక నీకు శాంతిని తెచ్చే విషయాల్ని అర్థం చేసుకుని ఉంటే ఎంత బాగుండేది. కానీ ఇప్పుడవి నీ కళ్లకు కనబడకుండా దాచబడ్డాయి. యెరూషలేము ఉద్దేశపూర్వకంగా అవిధేయత చూపించినందుకు చెడు పర్యవసానాలు అనుభవించాల్సిందే. అందుకే యేసు ఇలా చెప్పాడు, నీ శత్రువులు పదునైన కర్రలతో నీ చుట్టూ ముట్టడి గోడ కట్టి అన్ని వైపులా నిన్ను చుట్టుముట్టి నిన్ను ఆక్రమించుకునే రోజులు రాబోతున్నాయి. వాళ్ళు నిన్ను నీ పిల్లల్ని నేలకేసి కొడతారు. నీలో రాయి మీద రాయి అనేది లేకుండా చేస్తారు.
సార్వత్రిక శకం 70లో యెరూషలేము నాశనమైనప్పుడు ఆ మాటలు నిజమయ్యాయి. యేసు యెరూషలేముకు వచ్చినప్పుడు నగరమంతా అల్లరల్లరిగా ఉంది. ఈయన ఎవరు అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఈయన ప్రవక్త అయిన యేసు, గలిలయలోని నజరేతుకు చెందినవాడు అని వాళ్ళు అంటూ ఉన్నారు. యేసు లాజరును పునరుత్థానం చేయడం చూసిన వాళ్ళు కూడా ఆ గుంపులో ఉన్నారు. వాళ్ళు ఆ అద్భుతం గురించి పక్కనున్న వాళ్లకు చెప్తున్నారు. అప్పుడు పరిసయ్యులు తాము ఏమీ చేయలేకపోతున్నామని మదనపడుతూ ఇలా మాట్లాడుకున్నారు. ఇదిగో లోకమంతా ఆయన వెంట వెళ్ళింది. యేసు యెరూషలేముకు రాగానే అలవాటు ప్రకారం ఆలయంలోకి వెళ్ళి బోధించాడు. అక్కడ గుడ్డివాళ్లను, కుంటివాళ్లను బాగుచేశాడు. ముఖ్య యాజకులు, శాస్త్రులు ఆ అద్భుతాల్ని చూశారు. దేవా, దావీదు కుమారుణ్ణి కాపాడు అని ఆలయంలో పిల్లలు అరవడం కూడా వాళ్ళు విన్నారు. దాంతో వాళ్లకు కోపం వచ్చి, వీళ్ళు ఏమంటున్నారో వింటున్నావా అని యేసును అడిగారు. అందుకు యేసు, పిల్లలు, చంటిబిడ్డలు నిన్ను స్తుతించేలా చేశావు అనే మాటల్ని మీరెప్పుడూ చదవలేదా అన్నాడు. యేసు ఆలయంలో జరుగుతున్న వాటన్నిటినీ చూశాడు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది కాబట్టి తన శిష్యులతో కలిసి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. నీసాను 10 మొదలవకముందే ఆయన బేతనియాకు తిరిగి వెళ్ళి రాత్రి అక్కడ ఉన్నాడు. విన్నారు కదండి. ఇంకా మరిన్ని విషయాలు ఇంకో పాఠంలో తెలుసుకుందాం. ఇక్కడితో ఈ పాఠం ముగించబడింది. ఈ పాఠాన్ని విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.